ఒక విషయం ఏంటంటే గత కొన్ని సంవత్సరాల నుంచి అయితే భారతదేశంలో రిలీజియన్ ఫీలింగ్స్ అయితే చాలా బలంగా వచ్చేసాయి, చాలా బలంగా వచ్చేసాయి. ఇది ఎందుకు వచ్చిందంటే రాజకీయ లాభం కోసం చేస్తున్నటువంటిది. కేవలం బీజేపీ అని కాదు, ఇటు ఎంఐఎం కావచ్చు, అటు బీజేపీ కావచ్చు. ఎంఐఎం అయినా బీజేపీ అయినా కానీ ఒక మతాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయం చేస్తున్నారు. మరి మతాన్ని అడ్డం పెట్టుకుని రాజకీయం చేయాలంటే ఒక మతానికి ప్రోలో ఉండాలి, ఒక మతానికి యాంటీగా ఉండాలి.
అంటే
అలాగే ఒక ఒక పార్టీ ఒకలాగా ఇంకో పార్టీ ఒకలాగా చేస్తుంది.
అవును
దానివల్ల వాళ్ళకి రాజకీయ లాభం జరుగుతుంది, కానీ ప్రజలు మాత్రం నష్టపోతున్నాము. నిజంగా చెప్పాలంటే ఊళ్ళల్లో బాబాయి మామయ్య అని చెప్పుకునే అన్నదమ్ముళ్ళలాగా తిరిగేటటువంటి హిందూ ముస్లిం క్రైస్తవులు ఈరోజు నువ్వు ముస్లిం నువ్వు హిందూ అని తేడాలు ఊళ్ళల్లో కూడా వచ్చేసాయంటే ఎంత బలంగా మీడియా పనిచేసింది, ఎంత బలంగా ప్రభుత్వాలు పనిచేస్తున్నాయి.
అవును.
యాంటీ అంటే divide and rule policy British వాడు చేశాడు, ఇది మనకు తెలుసు. కానీ ఇప్పుడు జరుగుతున్న డివైడ్ అండ్ రూల్ పాలసీతో పోల్చుకుంటే వాళ్ళు చాలా బెటర్ అని చెప్పాలి బ్రిటిష్ వాళ్ళు. అంత ఘోరంగా ఇప్పుడు డివైడ్ చేస్తున్నారు. ఈ ఇప్పుడు అంతెందుకు మతాలే,
మీరు ఒక మీరు ఒక రకంగా బ్రిటిష్ వాళ్ళని పొగుడుతుర్రు.
బ్రిటిష్ వారు మనకన్నా చాలా బెస్ట్ అని చెప్తున్నాను నేను. చెప్తాను ఓపెన్ పోవడం ఒక రకంగా అంటే చెప్తాను. ఇప్పుడు మనం చేసే రాజకీయాలే కన్నా ఆ రాజకీయం కొంచెం బెటర్ అని చెప్తాను. ఈరోజు మన రాష్ట్ర రాజకీయాల్లో చూస్తున్నా కానీ కులం పేరు మీద రాజకీయాలు జరగట్లేదా? రాజకీయం దేని మీద ఉండాలి? ఎడ్యుకేషన్ మీద ఉండాలి, డెవలప్మెంట్ ఉండాలి, అన్నా జాబ్స్ మీద ఉండాలి, ఫ్యూచర్ మీద ఉండాలి, కెరీర్ మీద ఉండాలి, హెల్త్ మీద ఉండాలి.
హెల్త్ మీద ఉండాలి.
దీని మీద ఉండాల్సింది. కులం మీద రాజకీయాలు ఏంటి, మతాల మీద రాజకీయాలు ఏంటి? తప్పు కదా ఇది.
ఇవన్నీ చూస్తున్నప్పుడు ఒక motivational స్పీకర్గా అంటే ఒక అసహనం కోల్పోయి లేకపోతే ఒక రకమైన మత విద్వేషాలు పెట్టేటటువంటి రాజకీయ చర్చలు కావచ్చు, ఇంకో రకమైన చర్చలు కావచ్చు, ఇవన్నీ చూస్తున్నప్పుడు మీకేమనిపిస్తుంటుంది?
చాలా పని చేయాలి అనిపిస్తుంటుంది. ప్రజల్లో ఇంకా ఎక్కువ అవేర్నెస్ క్రియేట్ చేయాలి. ప్రజలందరూ అన్నదమ్ములము, కలిసి ఉంటేనే కలదు సుఖదం అన్న విషయం చెప్పాలి. ఆ భారతదేశం యొక్క బ్యూటీ ఏంటిది, భారతదేశం యొక్క బ్యూటీనెస్ ఏంటిది, అందం ఏంటిదంటే భిన్నత్వంలో ఏకత్వమే భారతదేశం యొక్క అందము.
ఏకత్వం.
అందాన్ని చెడగొట్టొద్దని ప్రతి వ్యక్తికి అర్థమయ్యేలా చెప్పాలనిపిస్తుంటుంది. కాబట్టి నాకు ఎప్పుడు అవకాశం వచ్చినా కూడా చెప్తాను, హిందూ ముస్లిం సిక్ ఈసాయి భాయి భాయి అన్న ఫీలింగ్ నోటి మాట కాదు, గుండె లోతులోంచి రావాలి. మనం ప్రతిజ్ఞ చేసామండి. ఏమని చేసాం? భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు.
భారతీయులందరూ నా సహోదరులు.
భారతదేశంలో అన్ని మతాల వాళ్ళు ఉన్నారు, అన్ని అందరూ నా సహోదరులే అని ప్రతిజ్ఞ చేసినాడు మతాలు కులాలుగా విడగొట్టి చూడడు, చూసేవాడు సరైన భారతీయుడు కానే కాదు నా దృష్టి ప్రకారంగా. కాబట్టి ప్రతి ఒక్కడు మళ్ళీ ప్రతిజ్ఞ చేయాలి, మళ్ళీ ఆ ఓ చదవాల్సిందే. India is my country, all Indians are my brothers and sisters అన్న ఆ ఆలోచన గుండె లోతుల నుంచి వస్తే ఇవేవి కూడా ఈ పప్పులు ఉడకవు, రాజకీయ పప్పులు ఉడకవు. కాబట్టి ఇది మన ఒక అవేర్నెస్ రావాలి మనకి, యూత్లో రావాలి, పిల్లల్లో రావాలి, కమింగ్ జనరేషన్స్లో రావాలి. ఆ ప్రయత్నం మీరు నేను కలిపి చేయాల్సిందే కదా.
రైట్. అండ్ ఇంకో విషయం ఏంటంటే మొన్న జరిగినటువంటి ప్రేమికుల రోజు ఫిబ్రవరి ఫోర్టీన్త్, ఆ రోజు బజరంగ్ దళ్ అనే ఒక సంస్థ, అంటే బీజేపీకి సంబంధించినటువంటి ఒక సంస్థ, వాళ్ళు చేసేది ఏంటంటే ప్రేమికులకు ప్రేమికులకు మేము విరుద్ధం కాదు, ప్రేమికుల రోజుకు విరుద్ధం అని చెప్పేసి అంటూ ఉంటారు. దీన్ని కరెక్టే అంటారా మీరు?
ఒకటి సార్, అంటే అది ఏదో దళ అన్నారు, ఏ దళో ఏ దళైనా కానీ ఒకటి ఏం చెప్తానంటే ఏదైనా ఒక మార్పు కోసం మనం పని చేయాలంటే ఈ ఒక్కరోజే చేస్తాను అంటే కలవదు, మార్పు ఒక రోజులో రాదు. ఇప్పుడు ఒక అమ్మాయి ఒక అబ్బాయిని ప్రేమించవచ్చు, ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమించవచ్చు, కావాలని చేసేవాళ్ళు ఉండొచ్చు, సహజంగా అయిపోయేది అయి ఉండొచ్చు. అయితే ఇదేదైతే ఉందో నిజంగా వారికి ఏదైనా సహాయం చేయాలి, వారికి ఏదైనా అవేర్నెస్ కల్పించాలంటే it's it should be continuous process. మీ వయసు ఏంటి, మీరు చేస్తున్న పని ఏంటి, మీరు విద్యార్థులు కదా, మీ తల్లిదండ్రులు ఏంటి, వాళ్ళ బాధ్యతలు ఏంటి, మీ బాధ్యతలు ఏంటి, మీ భవిష్యత్తు ఏంటి, నువ్వు చేస్తుందేంటి, నీ ఫ్యూచర్ ఏముండబోతుంది, నువ్వు మోసపోతున్నావా, ఆకర్షణలో ఉన్నావా, ప్రేమలో ఉన్నావా, నిజంగా ఇది ప్రేమేనా, ఇది ఆకర్షణనా, నిజంగా ఇది ప్రేమ అయితే నీకు ఉపయోగపడాలి కదా, ఆకర్షణ అయితే నేను డ్యామేజ్ చేయాలి కదా, నీ టైం డ్యామేజ్ అయిపోతుంది, నీ ప్రో నీ కెరీర్ డ్యామేజ్ అవుతుంది, నీ చదువులు డ్యామేజ్ అవుతున్నాయి. డ్యామేజ్ చేసేది అట్రాక్షనే తప్ప లవ్ ఎలా అవుతుందో నాకు అవేర్నెస్ క్రియేట్ చేయాలి. అంటే వాళ్ళు ఏ ఉద్దేశంతో చేస్తున్నారో నాకు నాకు తెలియదు, కానీ ఏదైనా చెయ్యాలనుకుంటే that should be continuous process. ఏదో ఒకరోజు చేయగానే మార్పు ఏం రాదు.
నిన్న చూసుకుంటే శివాజీ మహారాజ్ ఛత్రపతి యొక్క జయంతి వేడుకలు అయితే చేసారు ఘనంగా. మరి ముస్లింలకు సంబంధించినటువంటి ఎంతోమంది రాజులు ఉన్నారు, ఇంతవరకు కూడా చేయరు. మరి ఎందుకు?
చూడండి సార్, బర్త్డే అంటున్నారా, జన్మదిన గురించి చేశారంటున్నారు, అంతేనా? చూడండి సార్, ఒకటి అసలు బర్త్డే నేనున్నాను, నా బర్త్డేనే నేను సెలబ్రేట్ చేసుకోను. ఎందుకంటే ఒకరోజు ఒక సంవత్సరం అయిపోయి కొత్త సంవత్సరం వచ్చింది అంటే నేను రోజు రోజుకి మరణాన్ని దగ్గర అయిపోతున్నానని చెప్పేసి నేను ఏదైనా అచీవ్ చేస్తే సెలబ్రేషన్ చేసుకుంటాను, ఏదైనా సాధిస్తే సెలబ్రేషన్ చేసుకుంటాను.
అంటే చేయలేదా ఇంతవరకు మీరు?
నేను బర్త్డే చేసుకోలేదు.
అంటే మీరు అచీవ్మెంట్స్ చేయలేదు అనుకుంటున్నారా మీ జీవితంలో?
అచీవ్ అచీవ్మెంట్ చేసినప్పుడల్లా సెలబ్రేషన్ చేసుకుంటూనే ఉంటాను. నేను
మీ జీవితంలో చేయలేదా మీరు అచీవ్మెంట్స్ ఏం?
చేశాను, సెలబ్రేట్ చేస్తూనే ఉన్నాను కదా.
ఓకే.
నేనేమంటానంటే మీరు ఏదైనా సాధించినప్పుడు సెలబ్రేట్ చేయండి తప్ప పుట్టాను కాబట్టి సెలబ్రేషన్ కాదంటున్నా నేను. ప్రతి సంవత్సరం పుట్టినరోజు వచ్చింది కాబట్టి సెలబ్రేషన్ కాదు. రోజు సంవత్సరాలు గడుస్తున్నాయంటే నువ్వు మరణానికి దగ్గర వెళ్తున్నావు, సెలబ్రేషన్ చేయాల్సింది కదా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక యాభై సంవత్సరాలు ఒక వ్యక్తి బతుకుతాడు అనుకోండి, ఒక సంవత్సరం అయిపోతే సెలబ్రేట్ చేస్తాడా? ఓ సంవత్సరం అయిపోయింది, ఇంకా రెండు సంవత్సరాలు అయిపోయి, నలభై సంవత్సరాలు అయిపోయి, ఆలోచనలో పడాలి. జీవితం అయిపోతుంది, ఏం సాధించాను, ఏం సాధించాలి, ఆలోచనలో పడాలి. సెలబ్రేషన్ సక్సెస్ మీదనే ఉండాలి, అవునా కదా? మీరు చెప్పండి. సెలబ్రేషన్ సక్సెస్ మీద ఉండాలి. పుట్టినరోజు అనేంత మాత్రం సెలబ్రేషన్ కాదు. ఒక ఒక వ్యక్తిని మనం గుర్తు చేసుకుంటుంటే లెర్నింగ్ పాయింట్స్ తీసుకొని నేర్చుకుని ముందుకెళ్ళాలి. కాబట్టి ఫలానా వ్యక్తి సెలబ్రేషన్ ఎందుకు చేయట్లేదంటే అది వ్యక్తిగత విషయం కావచ్చు.